మహోన్నతుడు, మహాగణుడు, మన రక్షకుడైన యేసుక్రీస్తు ఉన్నతమైన మహిమ కలిగిన నామానికి స్తుతి కలుగును గాక. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కీర్తనల గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం పన్నెండవ వచనంలో, తన పొరపాట్లు కనుగొనగలవాడెవడు? నేను రహస్యముగా చేసిన తప్పులు క్షమించి నన్ను నిర్దోషినిగా తీర్చుము. తప్పులు ఈరోజు ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక తప్పులు తప్పులతో బ్రతుకుతున్నారు. కానీ బైబిల్లో వాక్యం సెలవిస్తుంది, ఒక భక్తుడు తన తప్పులను గుర్తించి, అయ్యా నా తప్పులు, రహస్యంగా చేసిన నా తప్పులు క్షమించయ్యా, నేను తప్పు చేశాను క్షమించు అని అడుగుతున్నాడు. దేవుని బిడ్డలారా, కొంతమంది తమ తప్పులను క్షమించమని అడగకుండా ఇతరుల తప్పులు ఎంచుతూ ఉంటారు. దయచేసి ఇతరుల్లో ఉన్న తప్పులు చూడొద్దు, ముందు మీలో ఉన్న తప్పులను సరిచేసుకోండి. మీలో ఉన్న తప్పులు సరిచేసుకోవాలంటే ఇక్కడ దావీదు గారు ప్రార్థించినట్లు ప్రార్థించాలి. అయ్యా నన్ను క్షమించని. యోబు గారు అంటారు పంతొమ్మిది నాలుగులో, నేను తప్పు చేస్తే ఆ తప్పు నా మీదకి వచ్చిద్దయ్యా అన్నాడు. అందుకని ఆ తప్పు నీ మీదకి వచ్చి వచ్చి వెళ్ళిపోదు, నిన్ను నాశనం చేసిద్ది, నిన్ను శిక్షించిద్ది, నిన్ను శత్రువుకు అప్పగించిద్ది. అందుకే పాపం చేయకుండా తప్పు చేయకుండా మనం బ్రతకాలి. చెడ్డ చూపు వచ్చినప్పుడు తప్పు చేయకుండా ఉండాలి. డబ్బుతో డీల్ చేసేటప్పుడు తప్పుతో తప్పు లేకుండా ఉండాలి. గొడవ వస్తున్నప్పుడు తప్పు లేకుండా ఉండాలి. ఎఫెసీ సంఘానికి రాస్తూ ప్రకటన రెండు నాలుగులో, మొదటి నీకున్న ప్రేమను వదిలితు అని నీ మీద ఒక్క తప్పే ఉంది, ఆ ఒక్కటే ఆ తప్పు మీకు మీ మీద మోపుతున్నాను. ఆ తప్పు పోవాలంటే మారు మనసు పొందండి, ఏడవండి అని చెప్పాడు. ఒక తప్పు ఉంటేనే ఒప్పుకోలేదండి దేవుడు, ఒక తప్పు ఉంటేనే. యోబు గారు అంటాడు, నా నోటి మీద నేను వేలు వేసుకుంటాను, నా తప్పు ఉంటే చెప్పండి సరి చేసుకుంటా అన్నాడు. తప్పులు సరి చేసుకునే వ్యక్తులుగా ఉండాలి. ఎదిగిన వ్యక్తులే లోపాలను సరి చేసుకున్నారండి. లోపం లేకుండా బ్రతకాలనుకున్నారు. వ్యక్తిగత పరిశుద్ధత, నిప్పులాగా బ్రతకాలనుకోవటం, అదే తప్పు లేకుండా బ్రతకడం. ఈరోజు గుర్తుంచుకోండి. కొంతమంది అంటారు, నేనేం మారనవసరంలా, నాలో ఏ తప్పు లేదు అంటారు. నాలో ఏ తప్పు లేదు అన్న వాళ్ళు ఖచ్చితంగా తప్పు ఉంది. కానీ ప్రపంచంలో లూకా సువార్త ఇరవై అధ్యాయం ఇరవై ఆరు వచనంలో ఆయన మాటల్లో తప్పు దొరకలేదంటండి. మాటల్లో యేసు ప్రభు యొక్క మాటల్లో కూడా తప్పు దొరకలేదంట. యేసు ప్రభువులో తప్పు వెతకాలని వెతుకుతున్నారు, కానీ తప్పు లేని వ్యక్తి ఆయన దగ్గరికి రండి. ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు మీలో తప్పు లేకుండా కాపాడి మిమ్మల్ని నీతిమంతులుగా మారుస్తాడు, పరిశుద్ధులుగా మారుస్తాడు. ఆలోచించండి. లోతు గురించి వాక్యం సెలవుస్తుంది. లోతు గారి కుమార్తెలు, లోతు గారంట ఏ తప్పు చేయకుండా ఉన్నారంట. పురుషులు ఎరుగని కుమార్తెలు ఉన్నారని బైబిల్లో ఉంది. అంటే కన్యకలే ఆ భయంకరమైన ఊర్లో సరి అయిన క్రమంలో తన కుమార్తెలను పెంచాడు. కానీ సరైన సహవాసమే లేదు ఆయనకి, సరైన సహవాసం లేదు. తప్పు చేయకుండా ఉండటానికి మంచి సహవాసం.
సంఘం, పరిశుద్ధ సంఘాన్ని మనం ఎన్నుకోవాలి. సమూయేలు మొదటి గ్రంథం ఇరవై ఐదు అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో అబీగయీలు నాబాలు చేసిన తప్పుని తన తప్పుగా ఎంచి, నీ దాసురాలనైనా నా తప్పు క్షమించు, నా ఏలినవాడా నా తప్పులు క్షమించని దావీదుని అడిగి, దావీదు తన మీదకి రాకుండా, తన కుటుంబం పాడైపోకుండా తన భర్తను రక్షించుకుంది. ఒక భార్య తప్పును ఒప్పుకుంది, క్షమించమని అడిగింది. ఆలోచించండి, మత్తయి సువార్త ఇరవై ఐదు మూడో వచనంలో పది మంది కన్యకలే, పరిశుద్ధులే కన్యకలంటే, కానీ చిన్న తప్పే, నూనెను కాపాడుకోలేకపోయారు ఒక ఐదుగురు. బద్ధకం, నిర్లక్ష్యం, సోమర్తనం చిన్నదే, కానీ ఆ చిన్న తప్పుతో వాళ్ళు విడవబడ్డారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు చిన్న తప్పులే కావచ్చు, పెద్ద తప్పుగా ఎంచబడింది. చిన్న తప్పేనండి, చిన్న లోపమే. ఇప్పుడు తెల్ల పేపర్ ఉంది, తెల్ల పేపర్ మొత్తం తెల్లగా ఉంది. ఒక చిన్న పెన్ను తీసుకొని ఒక చిన్న చుక్క పెట్టండి, ప్రజల దృష్టి ఆ చుక్క మీద ఉంటుంది. దయచేసి తప్పు చేయొద్దు. కీర్తనలు పంతొమ్మిది పన్నెండులో దావీదు ప్రార్థన చేసినట్లు ప్రార్థన చేయండి. ప్రభువా, నా తప్పులు క్షమించయ్యా, నన్ను నిర్దోషినిగా తీర్చు తండ్రి, నిర్దోషినిగా నన్ను నిలబెట్టు ప్రభు అని ప్రార్థన చేస్తారా? నిర్దోషులుగా బ్రతుకుదాం. యేసు ప్రభు ఏ తప్పు చేయకుండా పవిత్రంగా బ్రతికాడు కదా. అయితే ఇంత పరిశుద్ధుడు మరి ఎందుకు అంతగా సిలువేయబడ్డాడంటే, ప్రతి మానవుడి పాపాన్ని తన భుజాల మీద వేసుకున్నాడు. నా పాపాన్ని, నీ పాపాన్ని ఆయన తన భుజం మీద వేసుకొని ఆయన చనిపోవటం జరిగింది. ఈరోజు ప్రభువా, నేను పాపినైనా నన్ను క్షమించని అడుగుతావా? నన్ను నీ రక్తంతో కడగండి తండ్రి అని అడుగుతావా? చిన్న తప్పు కూడా చేయకుండా ప్రభా, చిన్న పొరపాటు కూడా చేయకుండా ప్రభా నేను బ్రతకాలి, తప్పు లేని వ్యక్తిగా నేను ఉండాలి అని ప్రార్థన చేస్తారు. ఎఫెసు సంఘంతో అదన్నాడు. ఓ సంగమా, ప్రకటన గ్రంథంలో అన్నాడు, ఓ సంగమా, నీలో ఒక తప్పు ఉంది, ఒక్క తప్పే ఉంది, నేను తోసేస్తా, జాగ్రత్త. ఒక్క తప్పును బట్టి తోసేస్తాడా? అవును, ఒక్క తప్పు కూడా ఉండకూడదు. ఏంటండి దేవుడు? అవునండి, దేవుడు ఒక్క తప్పు కూడా చేయకుండా ఉండాలి. ఒక్కసారి నాలో ఒక్క తప్పు కూడా లేకుండా, నా కుటుంబంలో ఒక తప్పు లేకుండా పరిశుద్ధులుగా నిప్పు లాంటి వారుగా మమ్మల్ని సిద్ధపరచండి ప్రభు అని ప్రార్థన చేద్దామా? కళ్ళు మూసుకోండి. మహాపరిశుద్ధుడా, మహాపరిశుద్ధుడా, మహా కనికరము గల దేవా, ఈ వాక్యం వింటున్న మేమందరం తప్పు లేని వాళ్ళుగా, పరిశుద్ధులుగా, చిన్న తప్పు కూడా లేని వారుగా, పవిత్రులుగా ఉండే కృప దయచేయండి. వీరి అవసరతలు తీర్చి ఈ రోజంతా నీ సన్నిధి తోడుగా ఉంచమని యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాక్యాన్ని అందరికీ షేర్ చేయండి. ప్రతి ఆదివారం శుభవార్త ఛానల్లో సాయంత్రం ఐదున్నరకు వచ్చే వాక్యాన్ని వీక్షించండి. ప్రార్థనా టీవీలో ప్రతిరోజు వస్తున్న వాక్యాన్ని.